కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఐఐఎం, ఐఐటిలో చదువుకున్న వాళ్ళు ఈ కంపెనీ నడుపుతున్నారు.
ఉత్తరాఖండ్లో వరదలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. శనివారం బార్కోట్ యమునోత్రి రహదారిలోని సిలై బ్యాండ్లో క్లౌడ్ బర్స్ట్ అయింది. మేఘాలకు చిల్లులు పడ్డాయా అనేంతలా బార్కోట్ యమునోత్రి మార్గంలోని సిలాయి బంద్లో వర్షం దంచి కొట్టింది. దీనితో నిర్మాణంలో ఉన్న హోటల్ స్థలం దెబ్బతింది. అక్కడే ఉన్న దాదాపు 9 మంది కార్మికులు కనిపించకుండా పోయారు. యమునోత్రి రహదారి కూడా ఈ విపత్తు వల్ల తీవ్ర నష్టం చోటు చేసుకుంది. గల్లంతైన కార్మికుల కోసం రెస్క్యూ టీం గాలిస్తోంది. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఉత్తర భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ఇటీవల నుంచి కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా నదులు ఉప్పొంగి పలు ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు సంభవించాయి. ముఖ్యంగా పర్వత ప్రాంతాల్లో భూకంపాలు, నేల కొరుకుడు సంఘటనలు కూడా నమోదవుతున్నాయి. ప్రజల ప్రాణాలకు ముప్పు ఏర్పడింది. రహదారులు, వంతెనలు ధ్వంసమయ్యాయి. పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. సోమవారం కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడతాయని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. అయితే ఉత్తరాఖండ్లో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నందప్రయాగ, బనేరోపాని వద్ద జాతీయ రహదారి ధ్వంసమవటంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. హిమాచల్ ప్రదేశ్లో వరదల ధాటికి ఇప్పటికే 17 మంది మరణించినట్టు రాష్ట్ర మంత్రి జగత్ సింగ్ వెల్లడించారు. ఆకస్మిక వరదలు, నేల కూలిన ప్రమాదంలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. ఇళ్లకు, రహదారులకు, వ్యవసాయ భూములకు భారీ నష్టం వాటిల్లిందని, ఈ నష్టం వందల కోట్ల మేర ఉంటుందని మంత్రి పేర్కొన్నారు. అధికారులు సహాయక చర్యలు ప్రారంభించినప్పటికీ వర్షపాతం ఎక్కువగా ఉండటంతో రక్షణ చర్యలకు ఆటంకాలు ఎదురవుతున్నాయని వెల్లడించారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఉత్తరాఖండ్ ప్రభుత్వం అప్రమత్తమై చార్ధామ్ యాత్రను 24 గంటల పాటు నిలిపేసింది. యాత్రికుల ప్రాణ భద్రత దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వం తెలిపింది. అటు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో రెడ్, ఆరెంజ్ అలర్ట్లు జారీ చేశారు. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే మాత్రమే ప్రయాణాలు చేయాలని అధికార యంత్రాంగం విజ్ఞప్తి చేసింది. ప్రస్తుత పరిస్థితుల్లో సహాయక బృందాలు పనిచేయటమే కష్టంగా మారిందని అధికారులు అంటున్నారు.
ఇక మరోవైపు వర్షాకాలం కావటంతో గత వారం రోజులుగా పాకిస్తాన్లోని వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పలు ప్రాంతాల్లో వరద పోటెత్తింది. దీంతో 32 మంది ప్రజలు మరణించగా వారిలో 16 మంది చిన్నారులున్నారు. ఈ మేరకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ లోని విపత్తు నిర్వహణ సంస్థ అధికారులు వివరించారు. గడిచిన 36 గంటల్లో భారీ వరదలు, ఇంటి పైకప్పు, గోడలు కుప్పకూలిన ఘటనల్లో 19 మంది మరణించారని తెలిపారు. ఈ భారీ వర్షాలు, వరదల కారణంగా వేలాది ఇళ్లు దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. మంగళవారం వరకు దేశంలోని వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పాకిస్తాన్ వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.